హలో, గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం. కొన్ని వీడియోలు చూసిన వెంటనే నాకు ఎప్పుడెప్పుడు ఆ వీడియో చేసి మీకు ఆ విషయం చెప్తానా అన్న ఇంట్రెస్టు, ఉత్సాహం, ఉల్లాసం కలుగుతుందండి. కొన్ని వీడియోస్కి ఇంకా అల్లు అర్జున్ డైలాగ్ చెప్పడమే, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, వేసేయడమే అని చెప్పేసి. ఇంకా అంటే జాకీలకు ఇంకా లిమిటే ఉండదు. అంటే ఇప్పుడు నేను చెప్పాను కదండి, దావోస్లో అద్దాలు పగులుతాయి, దావోస్లో విపరీతమైన చలి ఉంటుంది, గడ్డగట్టుకుపోయే చలి ఉంటుంది. చంద్రబాబు నాయుడు విలను, సారీ కాదు కాదు, చంద్రబాబు నాయుడు హీరో, తురుం క్యాక్ అని ఎలివేషన్ ఇస్తాని. ఇప్పుడు మరి ఏమైందో ఏమో తెలీదు, ఆస్థాన పచ్చ మీడియాలో పనిచేసే వాళ్ళు ఇచ్చే జాకీలు సరిపోయాయో లేదో తెలియదు, కానీ పాపం ఒక పెద్ద వ్యక్తిని, అంటే వయసులో కొంచెం పెద్ద వ్యక్తిని రంగంలోకి దించారు. ఆయన చెడుగుడు ఆడేస్తున్నాడు. హీఈస్ ఆడింగ్ చెడుగుడు. Yeah, he's literally adding చెడుగుడు. అసలు చంద్రబాబు గురించి అంటే పాత జాకీ అయినా మురిగిపోయిన జాకీ అయినా కానీ దాన్ని వెరైటీగా చెప్పడానికి ట్రై చేస్తున్నాడు. ఆ తర్వాత ఈ మూడు ప్రశ్నలు చాలా చాలా ఇంపార్టెంట్. మీరు కూడా ఎవరైనా చంద్రబాబు దావోస్ అంటే ఈ మూడు ప్రశ్నలు మీరు కూడా అడగండి. Very very important 3 questions. Okay, పిలుద్దాం. ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తున్నాము, గౌరవంగా పిలుద్దాం. రండి పెద్దాయన వచ్చేసి మీరు చెప్పాలనుకునే చెప్పండి. ఏదో ఇది ఛానల్ పేరు ఏందబ్బా, ఏదో the Leo news అంట, ఒకసారి వినండి.
ఫోటో చూడండి. గౌరవ లోకేష్ గారు, గౌరవ రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, గౌరవ శ్రీధర్ బాబు గారు, గౌరవ రామ్మోహన్ నాయుడు గారు, ఈయన ఎవరో గౌరవ పారిశ్రామికవేత్త. ఈ ఫోటోలో మనకి ఏం కనబడుతుంది చూడండి. ఎముకలు కొరికే చలి, -5 డిగ్రీలు.
సారీ, మళ్ళీ ప్లే చేస్తాం మొత్తము. ఈ ఫోటోలో మనకు ఏం కనిపిస్తుంది అని చెప్పేసి ఎముకలు కొరికే చలి అన్నాడు. ఫోటోల్లో ఎముకలు కొరికే చలి కనిపిస్తుందా? ఎముకలు కొరికే చలి ఉంటే చంద్రబాబు నాయుడు ఇండియాకు వచ్చే లోపల కండరాలు తప్ప ఎముకలు ఉండకూడదు అతని ఒళ్ళులో, అంతే కదండి. ఆ చలి చంద్రబాబు నాయుడు ఎముకల్ని కొరికేస్తే చంద్రబాబు నాయుడికి కండరాలు మాత్రమే ఉంటాయి, ఎముకలు ఉండవు. కానీ ఆవేశంలో ఏదో పెద్ద ఆయన చెప్పినట్టున్నాడు. మళ్ళీ ఫస్ట్ నుంచి వద్దాం, మళ్ళీ వినండి.
చూడండి. గౌరవ లోకేష్ గారు, గౌరవ రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, గౌరవ శ్రీధర్ బాబు గారు, గౌరవ రామ్మోహన్ నాయుడు గారు, ఈయన ఎవరో గౌరవ పారిశ్రామికవేత్త.
ఎవరు
ఈ ఫోటోలో మనకి ఏం కనబడుతుంది చూడండి. ఎముకలు కొరికే చలి, -5 డిగ్రీలు. అందరూ యువకులు జాకెట్లు వేసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు చూడండి, అదే సింప్లిసిటీ, అదే డ్రెస్. 45 ఏళ్ల నుంచి ఒకే డ్రెస్, ఒకే మనసు, ఒకే విజన్, అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి. 75 ఏళ్ల వయసులో ఎముకలు కొరికే చలిలో దావోసులో దేనికోసం వెళ్ళారు? దావోస్ చూడకనా? విమానం ఎక్కకనా? విదేశాలు తిరక్కనా? ఆయన చూడని మనిషి ఉన్నాడా? చూడని ప్రపంచం ఉందా? చూడని పారిశ్రామికవేత్త ఉన్నాడు ప్రపంచంలో? ఎందుకు వెళ్ళారు? ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అయిపోయి ఉంది ఆల్రెడీ. దాన్ని పరిశ్రమలు రావాలి.
18 నెలలుగా.
ఇతరుల్ని కన్విన్స్ చేసి పరిశ్రమలు తేవడంలో చంద్రబాబు నాయుడు గారిని మించిన వ్యక్తి భారతదేశంలోనే లేడు. వెళ్ళి పరిశ్రమలు తెస్తే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మనకు ట్యాక్సులు పెరుగుతాయి, అభివృద్ధి జరుగుతుంది. ప్రజలు నాకింత చేసినటువంటి ప్రజలకి ప్రజల రుణం తీర్చుకునే రకంగా రోజుకి 16 గంటలు కష్టపడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి వక్ర భాష్యాలు చెబుతున్నటువంటి వైసీపీని మళ్ళీ మళ్ళీ పంచాయతీ బోర్డు మెంబర్ కూడా ఎవరు వైసీపీ నుంచి గెలవకుండా ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో జై చంద్రబాబు నాయుడు గారు అని ఈ కూటమి ప్రభుత్వం వెనకాల నిలబడాలి.
18, 20, 20. ఓరి దేవుడా, ఒక్క జాకెట్ వేసుకోనందుకు ఇంత చేయాలనా? కాబట్టి అందరూ జాలితో చంద్రబాబు నాయుడు దావోస్కి వెళ్ళినప్పుడు జాకెట్ వేసుకోలేదు కాబట్టి మీరు ఓట్లేయండి అని అడుగుతున్నాడు పెద్ద ఆయన. ఓరి నాయన, అంటే ఇక్కడ ఇంకా మనం ఏం మాట్లాడగలమండి, ఆయాసపడుతూ పెద్ద ఆయన అంతగా మాట్లాడిన తర్వాత మూడే మూడు ప్రశ్నలు. మొదటి ప్రశ్న, ఇప్పుడు చంద్రబాబు నాయుడు సింప్లిసిటీతో ఒకటే డ్రెస్తో ఉన్నాడంటే 45 ఏళ్ళుగా ఆ డ్రెస్ ఉతక్కోకుండా అదే వేసుకుంటున్నాడా? ఒకటే డ్రెస్ అంటే ఒకే స్టైల్, చాలా బట్టలు ఉంటాయి కానీ ఒకే స్టైలు, అట్లా చెప్పండి, క్లారిటీ ఉంటుంది. అది కూడా ఫస్ట్ ప్రశ్న కాదు. ఇప్పుడు ఒకే డ్రెస్సు, అదే డ్రెస్సు, అదే సింప్లిసిటీ, అదే విజను, అదే తపన అంటున్నారు కదా. అంటే పూటకొక వేషం వేస్తూ గంటకొక గెటప్ మార్చే పవన్ కళ్యాణ్ పనికిమాలినోడనే, పవన్ కళ్యాణ్ ఏప్రాసి ఎదవనే, పవన్ కళ్యాణ్ సన్నాసనే, పవన్ కళ్యాణ్కి వేరే దాని మీద ధ్యాస లేదు, బట్టల మీద ఆ గెటప్ల మీద మాత్రమే ధ్యాస ఉందనే, పవన్ కళ్యాణ్ అసలు ఇంకా తపన పడ్డానే బట్టలు మారుస్తే? అవునా కదా? అంటే ఇప్పుడు నిజంగా అండి, మీరే ఒకసారి అర్థం చేసుకోండి. చంద్రబాబు నాయుడు జస్ట్ అదే గెటప్లో అదే డ్రెస్ వేసుకుంటా. అంటే ఇప్పుడు ఏదైనా వేరే డ్రెస్ మారుస్తే చంద్రబాబు నాయుడును గుర్తుపట్టరనే, చంద్రబాబు నాయుడిని జనాలు మర్చిపోతారనే, లేకపోతే ఇప్పుడు గంటకు ఒక డ్రెస్ మార్చే పనికి మాలిన సారీ పవన్ కళ్యాణ్ పనికి మాలినోడనే వాళ్ళ ఉద్దేశం అదేనండి. రోజుకు ఒక డ్రెస్ మారిస్తే వాడికి ఏం ఇంట్రెస్ట్ లేదు, వానికి తపన లేదన్నట్లు పెద్ద ఆయన చెప్పాడు. మరి ఈ లెక్కన చంద్రబాబు నాయుడు డ్రెస్సును, చంద్రబాబు నాయుడు విజనరీని చూసి వచ్చిన ఆ పారిశ్రామికవేత్తలంతా, నారా లోకేష్ కూడా ఒక 2-3 డిఫరెంట్ గెటప్లో కనిపించాడు కదా. ఒకరోజు మీటింగ్లో టీ షర్టు, ఒకరోజు జాకెట్ వేసుకుని, ఒకరోజు మోదీ లాంటి కోట్ వేసుకుని కనిపించాడు కదా. అంటే ఆ వచ్చిన పారిశ్రామికవేత్తలంతా బట్టలు మార్చిన, అంటే వేషం మార్చిన నారా లోకేష్ని చూసి వెళ్ళిపోయారా?
కాదండి, ఇంకా దీన్ని ఏ విధంగా అభివర్ణించాలి? సరే, అది క్వశ్చన్ నెంబర్ 1. ఇక క్వశ్చన్ నెంబర్ 2, ఎందుకు వేసుకోకూడదు జాకెట్? ఎందుకు వేసుకోకూడదు? నన్ను అడిగితే అండి, ఎవరైనా కానీ ఎందుకు వేసుకోరు అంటే, ఒకటి ఆర్థిక స్తోమత లేకపోవడం. చంద్రబాబు నాయుడు గారికి ఆర్థిక స్తోమత ఉంది. ఎందుకంటే ఆ స్కామ్ జరిగినప్పుడు, సిమెంట్ స్కామ్ జరిగింది కదండి. ఆ స్కామ్ జరిగినప్పుడు చంద్రబాబు ఆ స్కామ్లో బుక్ అయ్యి జైలుకు వెళ్ళినప్పుడు వాళ్ళ ఆవిడ బయటకు వచ్చేసి, 300-400 కోసం మేము స్కాములు చేస్తామా, మా 1-2% మా కంపెనీలో షేర్లు అమ్మితే మాకు వస్తాయి 300-400 కోట్లు, ఆఫ్టర్ ఆల్ అదెంత మాకు అనింది. ఎవరు? భువనేశ్వర్ గారే అన్నారు. అంటే వాళ్ళు బాగా డబ్బున్నోళ్ళనే అర్థం. సో చంద్రబాబు నాయుడు జాకెట్ కొనగలే స్థితిలోనే ఉన్నాడు, కానీ జాకెట్ వేసుకోడంట. ఎందుకు? ఇక రెండవది, ఏవైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఆ జాకెట్ వేసుకుంటే ఇబ్బందిగా ఉన్నప్పుడు ఆ జాకెట్ మామూలుగా వేసుకోడు. ఇంకా నేను దాని గురించి మాట్లాడను, ఎందుకంటే అది వ్యక్తిగత విషయం అవుతుంది, ఎవరి కంఫర్ట్ వారిది. నా రెండవ ప్రశ్న ఏంటంటే, అతను జాకెట్ వేసుకోకపోవడానికి అతను దేశం కోసం రాష్ట్రం కోసం కష్టపడుతున్నాడు అనడానికి లింక్ ఎక్కడ కుదురుతుంది? ఏ విధంగా లింక్ కుదురుతుందండి? నాకు ఇప్పటికీ ఆశ్చర్యం వేస్తుంది తెలుసా. అంటే ఇప్పుడు షర్టు వేసుకున్నాడు, పైన జాకెట్ వేసుకోలేదు. అఫ్కోర్స్ నేను కూడా ఇప్పుడు షర్ట్తోనే ఉన్నా. మాకు ఇక్కడ ఇప్పుడు -3 -4 టెంపరేచర్ ఉంటుంది. ఇంట్లో హీటర్స్ ఉంటాయి. మన ఇండియాలో ఫ్యాన్లు ఏసీలు ఉన్నట్లు ఇక్కడ హీటర్లు ఉంటాయి. ఇంట్లో ఉంటే హీటర్లు వేసుకుంటాం. బయట నడిచేటప్పుడు లేకపోతే టక్కున కార్లో కూర్చున్నప్పుడు కొద్దిసేపు చలి అనిపిస్తుంది, తర్వాత కార్లో హీటర్స్ ఉంటాయి. సో ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ పెద్ద ఆయనకు తెలియదు అనుకుంటాను, దావోస్లో కూడా వాళ్ళు ఒక ఇంట్లోనే ఉన్నారు, అంటే ఏది ఒక గదిలోనే ఉన్నారు. స్టాల్లో కావచ్చు, లేకపోతే shopping complex, whatever offices, wherever it is, ఇండోర్లో ప్రతి చోట హీటర్స్ ఉంటాయి, ఆప్టిమల్ టెంపరేచర్ మెయింటైన్ చేస్తారు. సో ఒకటి, డబ్బులు లేకపోతే జాకెట్లు కొనుక్కోలేరు. రెండవది, ఏవైనా చర్మ సంబంధిత వ్యాధులు కానీ లేకపోతే ఇతరత్ర వ్యాధులు ఉండి ఆ జాకెట్ వేసుకుంటే ఇబ్బంది అవుతుందంటే వేసుకోరు. ఎందుకంటే మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారు సరే అదే షర్ట్ వేసుకోవచ్చు, అదే డ్రెస్ వేసుకోవచ్చు, దాన్ని మడవను కూడా మడవడు, అలాగే ఫుల్ హ్యాండ్స్ పెట్టుకుంటారు. అది ఇంకా వాళ్ళ వ్యక్తిగత విషయం, నేను దాని గురించి మాట్లాడను. కాబట్టి అదైనా ఉండాలి. మూడోది, వేసుకోవడం ఇబ్బందిగా అయినా ఉండాలి. అంతే తప్ప రాష్ట్ర డెవలప్మెంట్కి ఆయన తపనకు ఆయన పట్టుదలకు ఈ జాకెట్ వేసుకోవడానికి ఏంటండి సంబంధం? ఇంకా మూడవది అసలైన ప్రశ్న అండి, ఇది మాత్రం మీరు అందరిని అడగాలి. చంద్రబాబు నాయుడు గారు దావోస్కి వెళ్ళి జాకెట్ వేసుకోలేదు అంటే that is equal to or that should be equal to working in offices or working at house without fan or AC in India. అంతే కదండి, సేమ్ టు సేమ్. ఇప్పుడు దావోస్లో జాకెట్ వేసుకోలేదంటే ఇండియాలో సమ్మర్లో మండు టెండలో ఫ్యాన్ వేసుకోకపోవడం, ఏసీ వేసుకోకపోవడం, లేకపోతే మిట్ట మధ్యాహ్నం మే నెలలో ఆరు బయట కూర్చొని టేబుల్ వేసుకొని అక్కడ పని చేసుకోవడం, నేను రాష్ట్రం కోసం తపన పడుతున్నా అంటాం. ఎవడైనా ఇండియాలో ఉండేవాడు ఏమంటాడు? ఏం పిచ్చా నీకు, ఫ్యాన్ వేసుకో లేకపోతే ఏసీ వేసుకో అంటారు, అంతే కదండి. లేకపోతే కూలర్ వేసుకో అంటారు. చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా మే నెలలో ఇండియాలో మీకు ఏసీ లేకోకుండా లేకపోతే ఫ్యాన్లు లేకోకుండా కనిపించాడా? అన్న ఏసీ ఆన్ అయిందో లేదో మనకి ఎట్ట తెలుస్తుంది అన్న మనకి ఇండియాలో అంటే, మరి దావోస్లో హీటర్ ఆన్ అయిందో లేదో ఆయనకెట్ట తెలుస్తుంది? పోనీ అలా మే నెలలో మండు టెండలో చంద్రబాబు గారు ఫ్యాన్ వేసుకోకుండా ఏసీ వేసుకోకుండా పనిచేశారు అనుకోండి, అంటే రాష్ట్రం కోసం తపన పడతానట్ట. మరి ప్రతిసారి జాకీలేంద్ర నాయన దావోస్ పోతే జాకెట్ వేసుకోలే అని, ఓహో జాకెట్లో జాకీ ఉంది కాబట్టి ఠా అని తీసేసి జాకీ చేసేసారు ఆ జాకెట్ని. ఓహో ఇలా కూడా ఉంటుందా? నాకు ప్రతిసారి అంటే ఎంత ప్రజల్ని ఇల్లు ఎర్రి పప్పలు చేయాలి, మభ్య పెట్టాలని చూస్తారు చూడండి. సేమ్ టు సేమ్ మీకు అర్థమయ్యేలాగా చెప్తున్నా. ఇండియాలో మేలో ఎక్కువ ఎండలు ఉంటాయి. ఏసీ లేకుండా ఫ్యాన్ లేకుండా ఎవరైనా పడుకున్నారు అనుకోండి, లేకపోతే సామాన్యులే కరెంట్ ఉండి బాగా ఎండగా ఉండి ఏసీ లేకపోతే ఫ్యాన్ వేసుకోకపోతే ఎవడైనా వచ్చినోడు చూసి ఏమంటాడు? వీడు పిసినారోడ్రా, కరెంట్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి కరెంటుకు డబ్బు కట్టాలని ఏసీ వేసుకోలేదు అనుకుంటాడు. లేకపోతే వీడి దగ్గర డబ్బులు లేవురా, మరీ పేదోడు, వీడు ఆ స్థితిలో లేడు, అసలు పేదోడైతే ఇంకా ఏసీ ఎందుకు ఉంటుందిలే అని అనుకుంటాడు. చంద్రబాబు ఆ రెండు కాదు. మరి చంద్రబాబు అట్లా పనిచేసినాడా? ఇండియాలో మాత్రం ఏసీలు, ఏసీ గదులు, ఏసీ కార్లు, ఏసీ ఫ్లైట్లు, ఏసీ హెలికాప్టర్లు ఇవన్నీ ఉంటాయి. మరి అవన్నీ కూడా ఆపేయాలి కదా. ఏదో 3 రోజులు దావోస్కి వచ్చి సింప్లిసిటీ చూపించి రాష్ట్రం కోసం అంటే ఎవరు నమ్ముతారు? ఇండియాలో మొత్తం మే నెల మొత్తం చంద్రబాబు నాయుడు ఆరు బయట టేబుల్ వేసుకొని ల్యాప్టాప్ పెట్టుకొని అక్కడ పనిచేస్తూ నేను ప్రజల కోసం కష్టపడుతున్నాను, సింప్లిసిటీ చూపిస్తున్నా అంటే మేము కూడా నమ్ముతాం. అవునా కాదా అండి? అర్థమైందా లేదా? ఏం పెడతారా స్వామి? ఇంకా నాకైతే ఇంకా పిచ్చెక్కుతుంది ఇలా జాకీలు చూస్తే. ఒరే ఆడ స్పేస్ ఉండదు, దానికి కూడా జాకీనారా? ఇప్పుడు మాకు పీక్ వింటర్ అండి ఇక్కడ. నేను కూడా షర్ట్ వేసుకున్నా, నాకు లోపల థర్మల్ కూడా లేదు, షర్టే.
నేను చేతులు కూడా మర్చినా, ఇంకా చంద్రబాబు చలి పెడుతుందని ఇక్కడ దాకా ఫోల్డ్ చేయకోకుండా ఇక్కడ దాకా పెట్టుకున్నాడు. నేను చేతులు కూడా మర్చినాను. అంటే నేను చంద్రబాబు కంటే గ్రేటా? చంద్రబాబు కంటే తపన పడుతున్నానా? చంద్రబాబు కంటే నేను రాష్ట్రం కోసం పరితపిస్తున్నానా? ఇంకా అట్లా అనుకుంటే నాకేం పర్వాలే. అది కూడా రేపు వాళ్ళు వార్తేస్తే నేను కూడా చూసి హ్యాపీగా ఫీల్ అవుతాను. That's it. I'll see you in my next video.